Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం పరిధిలోని రాజంపల్లి ఆవరణలో ముసి వద్ద వెలిసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ల సందర్భంగా రాజంపల్లి గ్రామస్తులు ఎలక్ట్రికల్ ప్రభపై మరియు కుంచెపల్లి గ్రామస్తులు ఏర్పాటు చేసిన తడికి ప్రభపై గొట్టిపాటి లక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి రాకతో ఎలక్ట్రికల్ ప్రభల వద్ద జనసముద్రం ఏర్పడింది. అనంతరం TDP నాయకులు గొట్టిపాటి లక్ష్మికి జేజేలు పలుకుతూ శాలువలతో, పూలదండలతో, పూల జల్లలతో గొట్టిపాటి లక్ష్మికి ఘన స్వాగతం పలికారు. అనంతరం కూటమి ప్రభుత్వంలో ప్రజా పరిపాలన కొనసాగుతుందంటూ గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రాజంపల్లి TDP, Janasena, BJP party నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా కుంచెపల్లి గ్రామంలోని TDP, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, గొట్టిపాటి లక్ష్మి గారి నాయకత్వం వర్ధిల్లాలి, కడియాల నరసింహ గారి నాయకత్వం.
సో ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మనం ఎంచుకున్న మన ఎమ్మెల్యే గారు లక్ష్మి గారు మన ముందున్నారు.
అలా కొంచెం బ్యాక్, అందరూ బ్యాక్ ఉన్నా, అందరూ కొంచెం బ్యాక్ వచ్చేయండి. రాజేష్ జరగదు ప్లీజ్ రిక్వెస్ట్, మీరు జరగండి.
ఇక్కడికి వచ్చిన కుంచేపల్లి యూత్ కు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కుటుంబ సభ్యులకు, నారాయణ రెడ్డి అన్న అభిమానులకు, అక్కడ ట్రాక్టర్ మీద ఉన్న మా అక్క చెల్లెలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళకి మీ అందరితో పాటు పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మనం చూస్తున్నాం, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ళకు విచ్చేసిన రాజంపల్లి నాయకులకు, యువతకు, మహిళలకు, రాజంపల్లి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. రాజంపల్లి నేను ఎలక్షన్ క్యాంపెయిన్ అప్పుడు మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను ఒక కొత్త వ్యక్తిగా వచ్చిన మీరు అందరూ నన్ను ఎంతో బాగా ఆదరించి ఇక్కడంతా ప్రచారం అప్పుడు ఎంతో బాగా మీ అమ్మాయిలాగా నన్ను ఆశీర్వదించారు. మనం చూస్తున్నాము, కూటమి ప్రభుత్వం ఒక సునామీ లాగా అధికారంలోకి వచ్చింది. ప్రజలు.
కార్యకర్తలు వారి కష్టంతో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నేను 35 రోజుల ముందు దర్శి నియోజకవర్గానికి వచ్చాను. నేను మీకు కొంత కొత్త అయి ఉండొచ్చు, నాకు మీ అందరూ పరిచయం ఉండకపోవచ్చు. స్వల్ప తేడాతో నేను ఓడిపోవటం జరిగింది, కానీ నాకు 1,00,000 మంది ఓట్లేశారు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీ అందరి ప్రేమకి అభిమానానికి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. మీరు 9 నెలలు చూస్తున్నారు, నేను దర్శి నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా, మంచైనా చెడైనా అభివృద్ధి పనైనా నేను ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాను. మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి, నిత్యం ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటున్నారు అనేది. నా మీద విమర్శలు చేసిన వాళ్ళు నాన్ లోకల్ అన్నారు, పదవి కోసం పవర్ కోసం వచ్చిందన్నారు. రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు మేము అన్ని ఆలోచించుకునే వచ్చాము. దర్శి నియోజకవర్గం ఏమి ఆషామాషి నియోజకవర్గం కాదు. 25 ఏళ్ళు 30 ఏళ్ళు రాజకీయాల్లో ఉండాలని నిర్ణయం తీసుకొని మా యువ నాయకులు లోకేష్ గారి యువగళం స్ఫూర్తితో రాజకీయాల్లోకి వచ్చాము. లోకేష్ గారు ఎలా అయితే ఓడిపోయిన చోట అత్యధిక మెజారిటీతో గెలిచారో, ఎంత కష్టపడ్డారో ఆ గెలుపు కోసం, అదే విధంగా నేను ప్రజలతో నిత్యం అందుబాటులో ఉండి వారికి అవసరమైన పనులు నా శక్తికి మించి నేను కష్టపడి చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. మనం చూస్తున్నాం ఇప్పుడు మన ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళులాగా మన చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం. గతంలో ఇచ్చారు సంక్షేమం, కానీ ఎంతో మంది అర్హులకు సంక్షేమం రాలేదు. ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందేలాగా చేసే బాధ్యత మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇక్కడ నిలిచిపోయిన ప్రాజెక్టులు దర్శి నియోజకవర్గంలో ఏవైతే ఆగిపోయినాయో ఆ ప్రాజెక్టులన్నీ ముందుకు తీసుకెళ్తూ, అంటే రోడ్లు వేసుకోవడం కానీ, సాగునీరు సమస్య కానీ, స్కూళ్ళు కాలేజీల వ్యవస్థను బాగు చేయడంలో కానీ నేను ఎప్పుడూ ముందుంటాను, కష్టపడతాను. దర్శిని ఇష్టపడతాను. మీ అందరూ ఒకటి గుర్తు పెట్టుకోండి, మంచి చేసే ప్రభుత్వానికి మీ ఆశీస్సులు ఆదరణ ఎప్పుడూ ఉండాలి. ఒక్కొక్కసారి ఎవరికన్నా ఒక పని జరగకపోవచ్చు, కొంత ఓర్పు సహనం అనేది మనకందరికీ చాలా ముఖ్యం.
గత ఎన్నికల్లో 99 మంది పనిచేసిన ఒక్కరు పని చేయకపోవడం వల్ల 99 మంది చేయనట్టుగా ఉంటది. మనమందరం మనకి ఎన్ని ఉన్నా అవన్నీ పక్కన పెట్టేసి పార్టీయే పరమావధిగా మనందరం కలిసి ముందుకెళ్ళాలి. కార్యకర్తల జోలికి మాత్రం ఎవరిని రానివ్వము. కార్యకర్తలకి ఎప్పుడూ అండగా ఉంటాము. మీ అందరూ మీ ఆశీస్సులు ఆదరణ నాకెప్పుడు ఉండాలని ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం.
ప్రజలను ఎప్పుడు అండగా ఉంటూ వారిని ముందుకు తీసుకెళ్ళాలి, అన్ని వర్గాల ప్రజలకు లబ్ధి పొందాలి అనే విధంగా అందరం చూసాము. అంత ఆర్థిక విధ్వంసం నుండి కూడా సంపదని సృష్టిస్తూ సంక్షేమం అభివృద్ధి ఇవ్వగలిగింది ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. సూపర్ 6 హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ముందుకెళ్తున్నారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ ఇచ్చారు. పోస్టులు భర్తీ చేయబోతున్నారు ఈ నెలలో. రేపు విద్యా సమస్యని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ చేస్తున్నారు. మీ అందరి ఆశీస్సులు ఆదరణ మంచి చేసే మన కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ ఉండాలని ఈ సందర్భంగా నేను అందరినీ కోరుకుంటున్నాను.